అందరికీ నమస్కారం. ఈ నక్షత్రానికి ఏ దేవతా బలం ఉంటుంది? అశ్విని నక్షత్రం కేతువు అధిపతి, అధిదేవత గణపతి. భరణి నక్షత్రం శుక్రుడు అధిపతి, అధిదేవత మహాలక్ష్మి. కృతికా నక్షత్రం సూర్యుడు అధిపతి, అధిదేవత శివుడు. రోహిణి నక్షత్రం చంద్రుడు అధిపతి, అధిదేవత దుర్గాదేవి. మృగశిర నక్షత్రం కుజుడు అధిపతి, అధిదేవత విష్ణువు. ఆరుద్ర నక్షత్రం రాహువు అధిపతి, అధిదేవత సుబ్రహ్మణ్యస్వామి. పునర్వసు నక్షత్రం గురువు అధిపతి, అధిదేవత దత్తాత్రేయ స్వామి. పుష్యమి నక్షత్రం శని అధిపతి, అధిదేవుడు శివుడు. ఆశ్లేష నక్షత్రం బుధుడు అధిపతి, అధిదేవత విష్ణువు. మఖా నక్షత్రం కేతువు అధిపతి, అధిదేవత గణపతి. పూర్వ ఫల్గుని నక్షత్రం శుక్రుడు అధిపతి, అధిదేవత మహాలక్ష్మి. ఉత్తర నక్షత్రం సూర్యుడు అధిపతి, అధిదేవత శివుడు. హస్త నక్షత్రం చంద్రుడు అధిపతి, అధిదేవత దుర్గాదేవి. చిత్తా నక్షత్రం కుజుడు అధిపతి, అధిదేవత విష్ణువు. స్వాతి నక్షత్రం రాహువు అధిపతి, అధిదేవత సుబ్రహ్మణ్యస్వామి. విశాఖ నక్షత్రం గురువు అధిపతి, అధిదేవత దత్తాత్రేయ స్వామి. అనురాధ నక్షత్రం శని అధిపతి, అధిదేవత శివుడు. జ్యేష్ఠ నక్షత్రం బుధుడు అధిపతి, అధిదేవత విష్ణువు. మూలా నక్షత్రం కేతువు అధిపతి, అధిదేవత గణపతి. పూర్వాషాఢ నక్షత్రం శుక్రుడు అధిపతి, అధిదేవత మహాలక్ష్మి. ఉత్తరాషాఢ నక్షత్రం సూర్యుడు అధిపతి, అధిదేవత శివుడు. శ్రవణ నక్షత్రం చంద్రుడు అధిపతి, అధిదేవత దుర్గాదేవి. ధనిష్ట నక్షత్రం కుజుడు అధిపతి, అధిదేవత విష్ణువు. శతభిష నక్షత్రం రాహువు అధిపతి, అధిదేవత సుబ్రహ్మణ్యస్వామి. పూర్వభాద్ర నక్షత్రం గురువు అధిపతి, అధిదేవత దత్తాత్రేయ స్వామి. ఉత్తర భాద్ర నక్షత్రం శని అధిపతి, అధిదేవత శివుడు. రేవతి నక్షత్రం బుధుడు అధిపతి, అధిదేవత విష్ణువు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.